ఏఐ నేర్చుకోండి, లక్షల్లో సంపాదించండి. Quality thought, Madhapur, Ameerpet, USA.
నిజంగానే మొయినాబాద్ ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ కాదా? మీరు చెప్తున్నట్లు మీ ఫ్రెండ్ పార్థసారథి ఇచ్చిన పార్టీనేనా?
చాలా రోజులుగా మేము రియల్ ఎస్టేట్కి సంబంధించి బర్త్డే కోసం అది చేసామన్నది ప్రచారంలోకి వచ్చింది. బర్త్డే కోసం ప్రచారం చేస్తే అక్కడ ఒక కటౌట్ ఉంటుంది.
అక్కడ ఒకటి బర్త్డే గ్రీటింగ్ కార్డు కూడా హల్చల్ చేసింది, అది నిజంగానా ఫేక్?
అంత విచిత్రం అంటే, నేను మీకు ఇన్విటేషన్ ఇస్తే కింద duvvada Srinivas, అది srinivas మాది ఏదో ఒకటి పెడతాం, అందులో లేదు, ఫ్రమ్ లేదు.
అది అంతే కదా. అవును అవును. సిల్క్ హౌస్ క్రియేట్ చేశారు హైదరాబాద్లో.
Vakula silk.
Already more than 12 crores turn over చేసి హైదరాబాద్లో కూకట్పల్లి మరో 2 ప్రాంతాల్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. కస్టమర్ ఇక్కడ బాగా మోసపోతున్నాడు ఈ ఫీల్డ్లో. 20,000 రూపాయలకి వీవర్ ఇచ్చాడు అనుకోండి, ఇక్కడ 70,000. ఇంత నష్టాన్ని భరిస్తున్న కస్టమర్ ఇలా అయితే కొన్ని వీవర్ ఏమైనా అనుభవిస్తున్నాడా? ఆయన కష్టం ఆయనకు మిగిలిపోతుంది మధ్యలో వెండర్. మేము రీజనబుల్ ప్రైసెస్, మీరు ఎక్కడైనా మా స్టోర్లో మీరు ఎక్కడ ఏది చూసినా ఇదే శారీని మరో స్టోర్తో కంపేర్ చేసి చూస్తే వాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది.
ఈసారి 29 ఎలక్షన్లో మీరు పోటీ చేయాలని డిసైడ్ అయ్యారా?
ఎస్, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను.
ఎక్కడి నుంచి?
టెక్కలి
చాలా స్పెషాలిటీ మీ నామం బొట్టు, అసలు ఏంటి అది, ఎట్లా అలవాటైంది మీకు?
బొట్టు, అమ్మవారి బొట్టు ఇది. నేను ఒకసారి దర్శనానికి వెళ్ళాను మధురై.
Madurai.
అని లోపలికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి.
నమస్తే, welcome to idream media. నేను మీ రొద్దం srinivas. ఇవాళ సోషల్ మీడియా ట్రెండింగ్ పేరు అంటే ఎవరినో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. duvvada Srinivas, divvala madhuri అంటే తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని జంట. వాళ్ళు ఎప్పుడూ ట్రెండింగ్లో ఉంటారు సోషల్ మీడియాలో. వాళ్ళు ఏది చేసినా ట్రెండింగ్ అవుతుంటుంది. ఆ ట్రెండింగ్లో భాగంగానే 2 రోజుల క్రితం కూడా ఒక వార్త ట్రెండింగ్ అయింది. అదేంటో కూడా నేను మీకు చెప్పకనే మీరు ఊహించేస్తారు. మొయినాబాద్ ఫామ్ హౌస్ సంఘటన. ఆ సంఘటన మీద ఇప్పటికే వాళ్ళు చాలా క్లారిటీ ఇచ్చారు. కానీ మన idream ప్రేక్షకుల కోసం మరోసారి ఈ విషయాన్ని వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే srinivas గారు, madhuri గారు.
నమస్తే నమస్తే srinivas గారు, బాగున్నారా?
ముందుగా మీకు idream తరఫున బిలేటెడ్ బర్త్డే విషెస్ అండి.
Thank you.
మీరు నిండు ఆయుర ఆరోగ్యాలతో కలకాలం సుఖంగా మీ ఇద్దరు జంట ఉండాలని కోరుకుంటున్నాం.
Thank you so much.
Srinivas గారు, ఫ్రాంక్గా చెప్పండి, అసలు మీరు భయం ఎరగరు. భయం ఎరిగితే మీరు ఇవాళ ఇలా ఉండేవాళ్ళు కాదు. వాస్తవంగా దేనికి జడవని జంటగా మీరు రికార్డ్ సృష్టించారు వాస్తవంగా. సో నిజంగానే మొయినాబాద్ ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ కాదా? మీరు చెప్తున్నట్లు మీ ఫ్రెండ్ పార్థసారథి ఇచ్చిన పార్టీనేనా?
చాలా రోజులుగా మేము రియల్ ఎస్టేట్కి సంబంధించి బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయడానికి కూర్చొని మాట్లాడాలని అనుకుంటున్నాం.
ఓకే.
అది అలా పోస్ట్పోన్ అవుతూ అవుతూ ఆఖరికి ఆ రోజుకి మా అందరు కూడా డిసైడ్ అయినారు.
అది ఎలా అనుకుంటున్నారంటే, రెండో రోజు 12వ తారీఖు మా బర్త్డే కాబట్టి బర్త్డే కోసం అది చేసామన్నది ప్రచారంలోకి వచ్చింది.
అవును.
బర్త్డే కోసం ప్రచారం చేస్తే అక్కడ ఒక కటౌట్ ఉంటుంది, ఫోటో ఉంటుంది. బర్త్డే కోసం 25 మందితో చేసుకోం కదా, కనీసం మాకున్న పరిచయాలు కనీసం ఒక 500 మంది 1000 మందితోనైనా భారీగా చేస్తాం. లైసెన్స్ మాకు ఇదివరకు ఫంక్షన్ చేసాం హైదరాబాద్లో, పాపది
okay.
Half sir.
Maturity half sorry function. ఆ ఫంక్షన్కి ఎలా చేయాలనేది మాకు రూల్స్ ప్రొసీజర్ తెలుసు కాబట్టి ఆ రోజు ఆ ఫంక్షన్కి సుమారు 2000 మంది వచ్చారు. భారీగా జరిగింది. ఉదయం 3 గంటల వరకు అయింది. దానికి పర్మిషన్స్ అన్ని తీసుకుని చేసాం. అలాగే చేస్తాం, ఇలా ఎందుకు చేస్తాం? ఇది బిజినెస్ మీట్ కోసం ఏర్పాటు చేసినటువంటిది. ఆ మీట్లో అందరం కలిసి కూర్చొని మాట్లాడదాం అని ఒక జస్ట్ 25 మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చారు. అది కూడా లేకపోతే 10 మంది కన్నా ఎక్కువ ఉండరు.
అవును. Okay. With families.
with ఫ్యామిలీస్తో వచ్చారు, Dinner next అవన్నీ సడన్గా నేను 9:30కి ఇలా వెళ్ళాను.
Okay.
కొంతమంది వచ్చారు, కూర్చున్నా మాట్లాడుతున్నాం. పోలీసు వచ్చారు. వచ్చి వాళ్ళంతా చెక్ చేస్తున్నారు డైనింగ్ టేబుల్ అయినా చెక్ చేసి, ఏంటి వీళ్ళు వచ్చారంటే నేను కనుక్కొని, సార్ మీరు ఉన్నారు ఇక్కడ, ఏం లేదు, లైసెన్స్ లేదు, వీళ్ళు పర్మిషన్ తీసుకోలేదు, ఇక్కడ విదేశీ మద్యం కూడా ఉంది. అరే ఏ మద్యం ఉంది ఏంటి తీసుకుంటారని తెలుసు కొంతమంది ఉంది.
కామన్. అవును. పార్టీ అన్నాక కామన్ కదా అవన్నీ.
నేను వెంటనే డిస్కస్ చేశాను. లేదు సార్ అంతా ఫామ్ హౌస్ మేనేజరే చూసుకుంటా ఉన్నాడు, 30 మంది లోపు అయితే పర్మిషన్ అక్కర్లేదని సార్, నేను అంతవరకే నాకు తెలుసు అన్నాడు. పాపం ఆ రియాల్టర్కి కూడా అంత ఐడియా లేదు.
ఐడియా ఉండదు.
అందరూ మేము ఎందుకంటే అందరూ తెలివైన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళే, కానీ ఈ విషయం పెద్దగా ఆలోచించలేదు. ఆయన దగ్గర ఉందా అన్నది పర్మిషన్ అన్నారు కాబట్టి. సో ఈ విధంగా ఇది జరిగింది. పోలీసు వారు వచ్చారు, సీజ్ చేసుకుని తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత మేము ఎటు వాళ్ళటు వచ్చాం. అక్కడ క్లోజ్.
మీ ఇద్దరు వెళ్ళారా బిజినెస్ మీటింగ్?
ఇద్దరు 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 ఇద్దరు.
ఓకే. అక్కడ ఒకటి బర్త్డే గ్రీటింగ్ కార్డు కూడా హల్చల్ చేసింది. అది నిజంగానా ఫేక్ అది?
అంత విచిత్రం అంటే గ్రీటింగ్ కార్డ్ ఆన్లైన్లో చాలా వస్తాయి.
అవును.
మీరు చూడండి సేమ్ కార్డ్స్, నేను సేమ్ కార్డ్స్
madhuri బర్త్డే అని చెప్పి.
మాధురీస్ అని పెట్టారు.
మాధురీస్ అని వచ్చింది. ఏ మాధురి? మేము రాధురి అని పెట్టాం అసలు, రాజా రాజు మా పేర్లు అట్లీస్ట్.
అవును. అవును. ఓకే.
మరి ఆ ఇన్విటేషన్లో మరో తమాషా కూడా చూడండి, కింద ఎవరిచ్చారు ఇన్విటేషన్? నేను మీకు ఇన్విటేషన్ ఇస్తే కింద duvvada srinivas, అది srinivas madhuri ఏదో ఒకటి పెడతాం.
అంతే కదా. అవును. అవును.
అందులో లేదే, ఫ్రమ్ లేదు. అంటే అన్నీ చేసి లాజిక్ మిస్ అయ్యారు అక్కడ.
అది క్రియేట్ చేసింది. <laughs> ఓకే.
ఎవడో బాగా తయారు చేసి నేను చూశాను కొన్ని ఛానల్స్లో, అది ఎంత లాజిక్ మిస్ అయ్యాడో చూడండి.
ఓకే. ఓకే.
అంటే తప్పు చేసేవాడు అలాగే దొరికిపోతాడు. సో it's fake, online కింద డౌన్లోడ్ చేసి పెట్టారు.
అంటే మీరు వెళ్ళారనే ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా పోలీసులకు ఫోన్ చేసింటారా?
మీకు అంటే ఉండొచ్చు సార్, పొలిటికల్గా ఉన్నాం కదా, మనం చాలామందికి మేము టార్గెటెడ్.
అంటే చూస్తుంటే.
నా కార్ అక్కడికి రాగానే ఆ తర్వాత అది రోడ్డు మీదే ఉంటుంది, అదేం లూప్ లైన్ కాదు. మేము అలాంటి పనులు చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళము, ఇంకెక్కడో ఒక దగ్గర ప్లాన్ చేస్తాం, పర్మిషన్స్ తీసుకుంటాం. అలాంటి ఆలోచన లేదు అక్కడ. ఒక జస్ట్ బిజినెస్ మీట్ అనుకున్నాం, ఓ ఏముంది రోడ్డు పక్కనే ఉంది వెళ్ళొచ్చేద్దాం అన్న దీనిలో వెళ్ళాం తప్ప, ఎవరో మరి నా కారు చూసుంటారు, అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఇది ఏదో జరిగింది ఇన్ఫర్మేషన్.
madhuri గారు, మీరెలా ఫీల్ అయ్యారు పోలీసులను చూడగానే ఆ ఫంక్షన్‌లో ఏమనుకున్నారు మీరు?
పోలీస్ వాళ్ళు వచ్చారు.
అంటే వాళ్ళని చూసి సడెన్‌గా ఆల్ ఆఫ్ సడెన్ ఆ మీటింగ్‌లో?
ఏ అనుకోలే, వాళ్ళందరూ మఫ్టీలో ఉన్నారు, వాళ్ళు కూడా గెస్ట్లేమో వచ్చారేమో అనుకున్నాను నేను.
ఓకే.
మేము ఫస్ట్ అదే అనుకున్నాం.
ఆహాహా!
వాళ్ళు ఫంక్షన్కి వచ్చిన గెస్ట్లు ఏమంటే అప్పుడు ఒక ఎస్ఐ అంటే అతను మా దగ్గరకు వచ్చి, సార్ మీరేంటి సార్ ఇక్కడ అని అడిగారు.
హ్మ్.
ఇలా పార్టీకి వచ్చాం సార్ అంటే లైసెన్స్ లేదు సార్ అని అప్పుడు అతను చెప్పారు.
హుహు.
సో ఒక లైసెన్స్ లేదని అప్పుడు తెలుసు.
మిమ్మల్ని ఏమన్నా క్వెషన్ చేశారా అక్కడ పోలీసులు?
నన్నేం చేయలేదు,
అంటే ఏమన్నా మందు తాగారా? లేకపోతే హుక్కా తాగారా అని?
అసలు ఏమీ క్వశ్చన్ చేయలేదు,
మాకు ఒక్క మాట కూడా అడగల, ఒక్క మాట కూడా అడగల.
హుహు. జస్ట్ ఇన్ఫార్మ్ చేశారు అంతే.
ఇన్ఫార్మ్ చేశారు.
హ్మ్.
అది మేము అడిగాం కాబట్టి మా దగ్గరికి వాళ్ళు రాలేదు, మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నేను అడిగాను వాళ్ళకి కాబట్టి వాళ్ళు చెప్పారు ఇది సార్ కారణం అని.
హ్మ్.
సో వాళ్ళు ఏమన్నా
సార్ ఇంకోటి, ఇప్పుడు మీ వ్యాపారం ఎలా జరుగుతుందండి? మీ ఇద్దరు కలిసి ఒక మంచి సిల్క్ హౌస్ క్రియేట్ చేశారు హైదరాబాద్‌లో.
vakula silks
Vakula Kanchipuram vakula silks అని మీ ఇద్దరు ఫోటోనే దానికి ఎంట్రీలో బ్రాండింగ్ పెట్టారు.
Kanchipuram vakula silks మేమే బ్రాండింగ్, మేమే <laughs>
మీరే దాన్ని బ్రహ్మాండంగా రీల్స్‌లో అట్లా ఇట్లా ఇద్దరు బాగా ప్రమోషన్ చేస్తున్నారు.
ప్రమోషన్ చేస్తాం, యాడ్స్ ఇస్తాం, అంతా మాదే.
ఎలా ఉంది ఇప్పుడు దాంట్లో?
బాగుంది సార్. చాలామంది ఆల్రెడీ ఈ 10 నెలల్లోనే మార్చ్ 15 ఓపెన్ అయింది.
హ్మ్.
Already more than 12 crores turn over చేసాం.
హ్మ్.
బాగా ఉంది. మరో బ్రాంచ్కి కూడా రెడీ అవుతున్నాం కూకట్పల్లిలో, హైదరాబాద్లో కూకట్పల్లి, మరో 2 ప్రాంతాల్లో కూడా ప్లాన్ చేస్తూ అలా దాని ఎక్స్టెన్షన్ వైజాగ్ వరకు, ఏపీ, తెలంగాణ 2 రాష్ట్రాల్లో కూడా పెట్టాలి.
హ్మ్.
దీనికి లింక్ జ్యువెలరీ కూడా పెట్టాలని మంచి ఆలోచనతో ఉన్నాం. నాకు 29లో ఎన్నికలు ఉంటాయి కాబట్టి 27 వరకు మంచి అవకాశం దొరికింది. బిజినెస్ మీద గట్టిగా ఫోకస్ పెట్టి ఈ బ్రాంచెస్ని ఎక్స్పాన్షన్ చేస్తాను. కాబట్టి మరి ఏం చేయాలా, ఇంకేదైనా వ్యాపారం చేయాలి. కాబట్టి మాధురికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్తో, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వకుళామాత పేరు పెట్టుకొని కాంచీపురం vakula silks
ఈ ఈ ఈ సిల్క్ బిజినెస్ చేయాలనే ఆలోచన మీదా? తనదా?
మాధురి.
మీకెలా వచ్చిందండి? అంటే ఇది మీకు ముందే మైండ్‌లో ఉందా? ఇట్లా ఒక బిజినెస్ చేయాలని?
అంటే నాకు ఎప్పటి నుంచో ఇష్టం ఈ శారీ స్టోర్ ఓపెన్ చేయాలని.
హుహు.
సో శ్రీను గారు చెప్పగానే ఓకే చెప్పి తను దగ్గరుండి స్టార్ట్అప్ చేయించారు నాకు.
సో, అంతా మీరే మొత్తం వెతకడం షాపుకు ఎక్కడైతే బావుంటది డిజైన్.
లేదు అవన్నీ ఇంక ఇతనే జస్ట్ ఒపీనియన్ నాది, అంటే స్టోర్ శారీ స్టోర్ పెట్టాలన్న ఒపీనియన్ నాది.
తను చెప్పిన తర్వాత నేను దీని మీద చెప్పిన తర్వాత రీసెర్చ్ చేసాం బాగా.
హ్మ్.
ఎవరైతే వీవర్స్ ఉంటారో అక్కడ వరకు కాశీ వెళ్ళి, బెంగళూరు, కలకత్తా వెళ్ళి, బెంగళూరు, ముంబై, అహ్మదాబాద్ ఈ ప్రాంతాలన్నీ వీవర్స్ దగ్గరికి వెళ్ళి స్వయంగా చూసి వాళ్ళు ఇచ్చే ప్రైస్ ఎంత, వాళ్ళ కష్టం ఏంటి, మోసపోతున్న కస్టమర్ బాధ ఏంటి, కస్టమర్ ఇక్కడ బాగా మోసపోతున్నాడు ఈ ఫీల్డ్లో.
హ్మ్. ఓకే.
ఎలా అంటే ఒక 20,000 రూపాయలకి మాకు వీవర్ ఇచ్చాడు అనుకోండి, ఇక్కడ 70,000 అమ్ముతున్నారు, లక్ష కూడా అమ్ముతున్నారు, లక్ష కూడా అమ్ముతున్నారు.
ఎట్లా? హ్మ్. హ్మ్. ఓహో! అంత వ్యత్యాసం ఉంది. ఆ! ఓకే.
ఇది ఘోరం. సో నేను అబ్జర్వ్ చేసిందంటే నష్టపోతున్నవాడు కస్టమర్. పోనీ ఇంతవరకు ఇంత నష్టాన్ని భరిస్తున్న కస్టమర్ ఇలా అయితే పోనీ వీవర్ ఏమైనా అనుభవిస్తున్నాడా? ఆయన కష్టం ఆయనకు మిగిలిపోతుంది. మధ్యలో వెండర్స్, ఇంకా మధ్య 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 దళారీలు వీళ్ళందరూ అనుభవిస్తున్నారు. సేమ్ వరి పంటలాగే <laughs> మళ్ళీ వ్యవసాయం లాంటిదే.
<chuckles> హ్మ్.
సో వీవర్ దగ్గర ఆ రీజనబుల్ ప్రైస్కి మేము తీసుకొని, మేము రీజనబుల్ ప్రైస్ వేసి, మీరు ఎక్కడైనా మా స్టోర్లో మీరు ఎక్కడ ఏది చూసినా ఇదే శారీని మరో స్టోర్తో కంపేర్ చేసి చూస్తే వాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది.
Same Lalitha jewellers type.
లలితా జ్యువెలరీస్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది కొనే వాళ్ళకి తెలుస్తుంది.
ఆ! అవును.
మా దగ్గర కూడా చాలామంది వచ్చి చెప్తారు. నేను అబ్జర్వ్ చేసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే మీ దగ్గర వెరైటీస్ ఉన్నాయంటారు.
హ్మ్. హ్మ్.
ఆ వెరైటీస్ అంటే నాకు నిజంగా తెలియదు శారీస్ గురించి.
హ్మ్. చూసాం, చాలా మంది ఉన్నారు మేము వచ్చే ముందు కూడా షాప్‌లో.
శారీస్ గురించి నాకు అంత ఐడియా లేదు, తనకే తెలుసు.
హ్మ్.
ఈ స్టోర్లో ఒక కనీసం ఒక 16,000 శారీస్ ఉంటాయి. అవన్నీ కూడా తనే సెలెక్ట్ చేస్తుంది.
హ్మ్. అంటే ప్రతిసారి మీరు అంటే వీవర్ దగ్గర నుంచి సెలక్షన్ ప్రాసెస్ అంతా మీరేనా?
ఏ వేరే దగ్గర టచ్ చేసి తనే చేస్తాం. ఇద్దరం వెళ్తాం,
చాలా చీరలు ఉంటాయండి కదా! మరి అంత టైం మరి ఎట్లా?
స్పేర్ చేస్తాం,
తిరుగుతూనే ఉంటాను అలా.
ఆహా! అంటే డైలీ.
కారు వేసుకుని వెళ్తాం,
డైలీ కాదు, మంత్లీ 2 టైమ్స్.
ఆ! మంత్లీ 2 టైమ్స్ ఎళ్లి మొత్తం ఇన్ని చీరలు సెలెక్ట్ చేస్తారు మీరు.
చేస్తాం.
ఓహ్!
తనే సెలెక్ట్. అదే మాకున్న,
ఎంతసేపు పడుతుందండి మీకు ఇవన్నీ సెలెక్ట్ చేయడానికి?
ఒక 2-4 డేస్ కంప్లీట్గా దానికోసమే ఉంటా.
దానికోసమే ఉండి మీరే పిక్ చేస్తారన్నీ. సో ప్రతి
అందువల్లే మాకు మంచి పేరు వచ్చింది ఏంటంటే మీ దగ్గర వెరైటీస్ బాగున్నాయి, ప్రైస్ బాగుంది. అదే శ్రీరామ రక్ష.
హ్మ్.
అలా వెళ్తున్నాం. ఇప్పుడు అక్రమ సంపాదనలు చేసి కోట్లు సంపాదించాలన్న ఆశ నాకు లేదు ఇందులో.
హ్మ్.
మా వ్యాపారాలు మాకు గ్రానైట్లో అన్నీ చూసి వచ్చిన వాళ్ళమే. ఇంకే వ్యాపారమైనా చేయొచ్చు డబ్బులు సంపాదించాలంటే. ఈ టెక్స్టైల్స్లోనికి వచ్చి చేయాల్సిన పని లేదు. మాకు ప్రజా జీవితంతో సంబంధం ఉంది. ప్రజలు అనగానే ఒక ప్రేమాభిమానాలు మాకు ఉంటాయి. వ్యాపారి వేరు, నేను వ్యాపారి కమ్ పొలిటీషియన్. మాకు అభిమానం ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రజలకు అబద్ధం చెప్పలేం. అంటే ప్రజా జీవితం కాబట్టి, పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఉన్నాం కాబట్టి ప్రజలకు అబద్ధం చెప్పి మోసం చేసి తీసుకోవాల్సిన అవసరం లేదు. జెన్యున్గా చేద్దామని చేస్తున్నాం. ప్రజలకి మాట ఇచ్చిన ప్రకారమే చేస్తున్నాం. అదే ఇక్కడ
srinivas గారు, మీరు ఇందాక ఓ మాట అన్నారు, 27 వరకు ఏదో పని చేయాలి కాబట్టి 29 ఎలక్షన్ కాబట్టి అన్నారు. అంటే ఈసారి 29 ఎలక్షన్లో మీరు పోటీ చేయాలని డిసైడ్ అయ్యారా?
ఎస్, ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను.
ఎక్కడి నుంచి?
టెక్కలి
ఒకవేళ మీకు పార్టీ సస్పెన్షన్ ఎత్తేస్తే వైఎస్ఆర్సీపీ?
ఎత్తేస్తే నాకు జగనన్నకి ఎప్పుడు నాకు నా దైవ సమానం అంటాను కదా. జగన్మోహన్ రెడ్డి గారు నా మనసులో ఎప్పుడు ఆయన ఉంటారు.
ఓకే, అంటే అప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేస్తారు. ఇన్ కేస్ ఆయన ఎత్తేయని పక్షంలోనే మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ.
జగన్మోహన్ రెడ్డి, ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఎప్పుడు నా గుండెల్లో ఉంటాడు. నాకు సర్వస్వం కూడా. ఎప్పుడు ఇది నేను చెప్పుకుంటుంది డమ్మి.
మీరు స్వతంత్ర పార్టీ అభ్యర్థి అయితే మీ నినాదం ఏంటి, మీ విధానం ఏంటి?
నా నినాదం ప్రజా సమస్యలే నా నినాదం.
ఇప్పుడు ఈ కులగణన తర్వాత దేశంలో చాలా సీట్లు మహిళలకు రిజర్వ్ అవుతున్నాయి. ఒకవేళ మీ జిల్లాలో ఏదైనా మహిళలకు సీటు రిజర్వ్ అయితే divvala madhuriని మీరు పోటీకి నిలబెడతారా?
తప్పేముంది?
మీకుందా అండి ఇంట్రెస్ట్ రాజకీయాల్లో దిగాలని? లేదా? మరి ఆయన ఏమో నిలబెడతా అంటున్నారు, మీరేమో లేదంటున్నారు.
ఆ సందర్భం వచ్చినప్పుడు అప్పుడు తప్పదు కదా.
అంతేనా? అప్పుడు మనసు మార్చుకుంటారా?
అలా ఏం లేదు, ఆ ఈక్వేషన్ వచ్చినప్పుడు తప్పదు కదా, ఉమెనే అన్నప్పుడు.
అవును. ఓకే. సో మీరు ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేయాల్సి వస్తే మీరు ప్రధానంగా ఈ వేటిని ఫోకస్ చేస్తారు, ఇష్యూస్ని?
ఇంక నిలబడాల్సి వచ్చినా అతను ఫాలో అవడం తప్పితే నేను ఇంక చేయడానికి ఏముంటుంది, అంతే.
కేవలం ఆయన ఫాలో కావడమేనా? అంతేనా? ఓకే. సో ఏం నచ్చింది మీకు srinivas గారిలో? రాజకీయంగా ఆయన దగ్గరగా చూశారు, ఆయన వెంట ఉన్నారు. సో ఆయనలో మీకు ఫస్ట్ అట్రాక్ట్ చేసింది ఏంటి?
నిజాయితీ.
నిజాయితీ. అంటే ఎలా, ఏ ఏ ఇష్యూలో మీరు ఫస్ట్?
ఏ విషయమైనా అతను నిజాయితీగా ఉంటారు, ఇంక విషయాలు చర్చించాల్సిన అవసరం లేదు. నిజాయితీకి మారిపోయారు duvvada srinivas అంటే. అతని నిజాయితీ, హార్డ్ వర్కింగ్, సిన్సియారిటీ, పేదల పట్ల అతనికి ఉన్న దయాగుణం, ఇవన్నీ నాకు బాగా అట్రాక్ట్.
సో మరి నిజాయితీ అన్నప్పుడు మీ రిలేషన్ గురించి ఫస్ట్ తను స్టేట్మెంట్ ఇస్తే అయిపోయేది కదా ఫ్యామిలీకి.
ఇచ్చారు కదా, ఇచ్చారు కదా, మీకు తెలియదు అది,
మేము అంటే చాలా రచ్చ అయినాక
లేదు, ముందే చెప్పాం.
మీకు తెలియదు అది అంతే. రచ్చ ఆవిడ వచ్చి చేసింది.
ముందే మీ ఫ్యామిలీకి ముందే చెప్పారా మీరు?
ముందే కాదు, అదే సీఎం గారి ముందు, అందరి ముందు, అధిష్టానం ముందు చాలాసార్లు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు.
కాదు, ఫ్యామిలీకి నేను అనేది. ఓకే.
అన్నో నచ్చే ప్రయత్నాలు చేసాం. ఎవరు పోగొట్టుకుంటారండి 28 సంవత్సరాల జీవితం ఎలా?
జీవితం. అవును.
ఈవిడే మాత్రం ఎందుకు, ఈవిడది మంచి జీవితం, కన్నవారు అత్తవారు అందరూ ఉన్నత స్థాయి వాళ్ళు, వాళ్ళకి ఆవిడకి అవసరమా నాకు అవసరమా?
అవును. మీ భర్త మీరు ఎలా ఒప్పించారండి ఈ మొత్తం ఈ సంక్షోభంలో?
ఇది
చాలా స్ట్రెస్ ఫీల్ అయింటారు.
ఇందులో ఒప్పించడం ఏమీ లేదండి. డిస్టర్బెన్స్లు అప్పటి నుంచి ఉన్నాయి, తర్వాత అన్నీ క్లియర్ అయ్యి ఇప్పుడు దానికోసం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
అది ఓల్డ్ స్టోరీ చెప్పేసాం కూడా
ఈ 4 years back మళ్ళీ భర్త భర్త అని ఇక్కడ పెట్టుకొని మళ్ళీ మాట్లాడాల్సిన అవసరం
కాదు కాదు,
అంత అయిపోయింది.
నాకైతే
అంటే ఒక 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 స్త్రీ తన స్ట్రెస్ని ఎలా ఓవర్కమ్.
చాలాసార్లు చెప్పా, ఇంకెన్నిసార్లు చెప్పాలి స్ట్రెస్ని? మీరు
మీ
సో పిల్లలు ఇప్పుడు
అడిగి అడిగి ఇంకా స్ట్రెస్ ఎక్కువ చేస్తున్నారు.
I డ్రీమ్లో కూడా
మీ దగ్గరే ఉన్నారు కదా, ఇక్కడే ఉన్నారు.
నా దగ్గరే ఉన్నారు,
ఓకే, మీ పిల్లలు మీకు టచ్లోనే ఉన్నారు.
అందరూ
అందరూ ఉన్నారు.
ఓకే, 37th బర్త్డేకి మీ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటండి తనకి?
చూసుకుంటున్నాం, ఏం ప్రాబ్లం.
నాకు నేను కారు కొనిచ్చారు,
అవునా?
Fortuner car
Fortuner leisure car.
Fortuner car కొనిచ్చారా?
legend
ఓ nice, very nice. మీరు ఊహించారా? అంటే మీకు చెప్పకుండా చేశారా లేకపోతే
చెప్పకుండా సర్ప్రైజ్గా.
అంటే కొనాలని ఈ డేట్కి కొన్నామని, కానీ మాకు రోజు ఉంటుంటాయి కొనుక్కోళ్ళు ఇవి, అలా వెళ్తుంటాం, ఏదో కావాలంటే కొంటుంటాం.
సర్ప్రైజ్? ఆహా.
ఏదో మామూలు తను నాకు కొంటుంది, నేను తనకు కొంటాను.
సో ఆమె మీకేం కొనిచ్చారు రిటర్న్?
నిన్న నేనెందుకు కొనిస్తాను, బర్త్డే నాది కదా.
తన బర్త్డేకి మొన్న మీరు యాక్చువల్ bigg boss నుంచి బయటకు వచ్చేసారు కదా, తన బర్త్డే ఉందనే మీరు బయటకు వచ్చా అని చెప్పారు.
తన బర్త్డే నేనేం కొనివ్వలేదు, తన బర్త్డే సెలబ్రేట్ చేస్తాను అంతే.
అవునా? అంతేనా? ఓకే, తనేదో వాచ్ కొనిచ్చిన అని చెప్తాను
అది లాస్ట్ బర్త్డే.
అంతకుముందు లాస్ట్
లాస్ట్ బర్త్డే. ఏమండి bigg boss కి వెళ్ళారు కదా, మీకు అక్కడ ఏమనిపించింది? అంటే మీరు బయట చాలా ఫ్రీగా ఉంటారు కదా, అక్కడ ఒక ఫ్రేమ్లో బంధించినట్లు ఉంటుంది కదా, సో ఫస్ట్ ఎట్లా ఫీల్ అయ్యారు మీరు అక్కడ?
నేనేం ఫీల్ అవ్వలేదండి. ఇక్కడ ఇంట్లో ఎలా ఉన్నానో అక్కడ కూడా అలాగే ఉన్నాను అంతే.
ఉన్నారు. ఓకే, సో మీ అక్కడ గొడవ, కిచెన్లో గొడవ అంతా బాగా వైరల్ అయ్యాయి కదా, ఇప్పుడు బయటకు వచ్చి చూసుకుంటే ఏమనిపించింది మీకు జనరల్గా? అంటే అరే ఏంది ఇట్లా అనుకున్నారా లేకపోతే?
ఎందుకు అసలు అనుకో, రిగ్రెట్స్ నా లైఫ్లో ఎప్పుడూ ఉండవు. ఎందుకంటే నేను ఎప్పుడు నా అలాగే ఉంటాను కాబట్టి మళ్ళీ బ్యాక్ చూసుకొని ఇలా చేశాను అలా చేశాను నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వను.
సో
నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను అంతే.
నాగార్జున గారు మీకు ఒక చిన్న స్వీట్ వార్నింగ్ ఇచ్చారు, అప్పుడే ఎట్లా అనిపించింది, ఏమనిపించింది మీకు?
నా మంచి కోసం చెప్పారనిపించింది, తప్పే ఉంది, అతను ఏదైనా మంచిగా చెప్పారు కదా.
సో అంతే. సో ఇంకొద్ది రోజులు కంటిన్యూ అయ్యింటే బాగుండని ఎప్పుడన్నా అనిపించింది?
అసలు నేను రావాలనుకున్నాను వచ్చేస్తాను, కంటిన్యూ అవ్వాలని అనుకోలేదు.
ఓకే, మీరు ఎక్స్పెక్ట్ చేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది మీది అని, అంటే దానికి?
ఎక్స్పెక్ట్ చేయడం అంటే నాకు ఒక 6 months నుంచి మమ్మల్ని కలుస్తున్నారు, రమ్మని పిలుస్తున్నారు.
సీజన్ ప్రారంభంలో రమ్మన్నారు, రాలేమని చెప్పాం.
స్టార్టింగే వెళ్ళాలి కానీ వెళ్ళలేదు.
ఓ సో మీకు సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ ఇంత కలిసి వచ్చాయి అనుకోవచ్చా మిమ్మల్ని
అలా
అలా నాలో టాలెంట్ నిలబెట్టింది అనుకోవాలి.
చాలామంది?
ట్రోల్స్ ఎందుకు కలిసి వస్తాయి? చాలా మంది ట్రోల్స్ గురవుతున్నారు, అందరూ రాదు కదా. మనలో ఉన్న టాలెంట్, మనలో ఉన్న నిజాయితీ మనకి ఎప్పుడు నిలబెడుతుంది.
పొలిటికల్గా బిజినెస్ పరంగా మాకున్న బ్యాక్గ్రౌండ్ని బట్టి ఒక ఎంటర్ప్రెన్యూర్గా పిలిచారని మేము అనుకుంటున్నాం. కానీ ఎవడో చేతగానోళ్ళు, అర్హత లేనోళ్ళు, అవకాశం రానోళ్ళు, ప్రయత్నించిన స్థాయి రానోళ్ళు ఏదో విమర్శిస్తారు.
అవును. అవును.
ఇప్పుడు madhuri ఉన్నారు, రాజకీయంగా ఒకవైపు తన పాత్ర పోషిస్తుంటుంది నా కోసం. ఎలాగంటే రోజుకు 50 మందికో 100 మందికో భోజనాలు, సహాయ సహకారాలు, రోజుకు నెలకు 3 లక్షలైనా సరే పేద ప్రజల కోసం మా సంపాదనలో స్పేర్ చేయటం.
అంటే ట్రస్ట్ ద్వారానా? లేకపోతే యాజ్ యూజువల్?
మా ట్రస్ట్ కూడా ఉంది, తయారవుతుంది, మా పేరుని పంపిస్తాం.
ఓకే.
అవన్నీ తన దగ్గరుండి ఆ బాధ్యతలు వహిస్తుంది. అలాగే ఎంటర్ప్రెన్యూర్గా కూడా ఒక 100 మంది ఆమె మీద జీతాలు ఇస్తూ బ్రతుకుతున్నారు.
ఇక్కడ ఈ సిల్క్స్.
అక్కడ ఇంట్లోనూ టెక్కల్లోనూ అంతా కలిపి 100 మందికి జీతాలు ఇస్తున్నారు. ఇవన్నీ కారణాలు బిగ్ బాస్కి వెళ్ళటానికి.
మీ రావడానికి.
అంతేగాని ట్రోల్ అయినంత మాత్రం ట్రోల్ చాలామందికి అవుతుంది. ట్రోలర్స్ ఎంతోమంది జీవితాలు రోడ్డున పడేవాళ్ళ జీవితాలు, చంపేసిన వాడు, చంపబడిన వాళ్ళు, ఎన్నో రకాల కథనాలతో కథలతో మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. అందరూ బిగ్ బాస్లోకి రావట్లేదు.
రావట్లేదు.
ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ఒక దమ్ము ఉండాలి, వాయిస్ ఉండాలి, ఆ వాయిస్లో నిజాయితీ ఉండాలి.
అవును. అవును. మీరు ధైర్యంగా ఎదుర్కొన్నారు.
ఎస్, అవి చూసారు వాళ్ళు.
యెస్.
ఎస్, సమాజంలో ఒక నిర్ణయం తీసుకున్నాం మేము. ఆ నిర్ణయం సమాజం దృష్ట్యా తప్పవచ్చు, తప్పైనా మాకు తప్పలేదు. ఆ తప్పలేని నిర్ణయాన్ని తీసుకుని ఎలా ముందుకు వెళ్తున్నాం అన్నది మా రోల్. ఇప్పుడు షర్ట్ ఇప్పితే అందరికీ మచ్చలు ఉంటాయి. నేను షర్ట్ ఇప్పి చూపించాను. ప్రతి ఒక్కడికి ఉన్న మచ్చలు దాసేసుకుంటారు. అబ్బాబే నేను శ్రీరామచంద్రుడు అంటుంటే చెప్తాడు, స్వర్గం నుంచి దిగొచ్చినట్టు చెప్తాడు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి ఒక్క సీతాదేవితోనే అంకితమైనటువంటి మహానుభావుడు. శ్రీరామచంద్రమూర్తి తర్వాత ఇన్ని 4 లక్షల సంవత్సరాల్లో మరో మగాడిని చూపించండి, ఎవడంత నిజాయితీ వాడు ఉన్నాడు?
కానీ మీరు ఇదే విషయం మీద ఒకసారి పవన్ కళ్యాణ్ విషయం మీద సాక్షి టీవీ డిబేట్‌లో ఒక మాట అన్నారు.
రెండో శ్రీరామచంద్రమూర్తి లేరు. అవును,
పవన్ కళ్యాణ్ తప్పు చేస్తున్నాడు. భార్యను వండుకొని ఇంకా ఇట్లా వేరే స్త్రీల వైపు చూడడం తప్పు. హిందూ మతంలో ఒక ధర్మం ఉంది, ఒక ఆచారం ఉంది, ఒక పద్ధతి ఉంది అని. సో, మీకు ఈ సిట్యుయేషన్ అలా వచ్చినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? ఆ మాట మీరు ముందు
అంటే నేను అప్పుడున్న పరిస్థితులను బట్టి మా కొన్ని డైరెక్షన్స్ బట్టి ఆ రకంగా మాట్లాడాల్సి వచ్చింది. కానీ ఆయనకున్న పరిస్థితులు, ఆయనకున్న ఇబ్బందులు నేను చాలాసార్లు చెప్పాను.
ఆ తర్వాత చాలా
ఓకే.
అదా అనుకున్నాను.
సందర్భాలు చెప్పారు అలా మాట్లాడి ఉండకూడదు.
ఆ రకంగా నేను అప్పుడు మాట్లాడకపోవాల్సిందేమో.
అంతే.
ఈ రోజుల్లో ఎవరికి లేదు.
Party line.
ఇప్పుడు నేనే అన్నాను కదా, రెండో శ్రీరామచంద్రమూర్తి లేడు కదా, ఉంటే అతనికి సాష్టాంగ ప్రణామం చేస్తాం మనం.
అందరికీ కరెక్ట్. లేడు.
ఉన్నదాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని, సర్దుబాటు చేసుకొని, ప్రజలకి తన వాళ్ళకి నష్టం లేకుండా, ఇంకొకరికి నష్టం లేకుండా, ఇంకొకరి కన్నీటికి బాధ కారణం కాకుండా అందరితో సమర్థించుకుని వెళ్తే ప్రజలు అంగీకరిస్తారు. నేను ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయకముందు 95% duvvada Srini ఇంత నీచుడు అనేవారు. ఈ మా విషయాన్ని గొడవ అవుతున్నప్పుడు ఘోరంగా ఆ విషయాన్ని ప్రజలకి మీ ద్వారా, మీడియా ద్వారా నేను స్పష్టంగా తెలియజేసిన తర్వాత ఈరోజు 60-70% పాజిటివిటీలోకి వచ్చాం.
కామెంట్స్ అవును. చాలా, చాలా ఘోరంగా వచ్చేవి కామెంట్. అవును.
తెలంగాణ వస్తే మేమున్నామని చెప్పి తెలంగాణ ప్రజలందరూ మాకు సహకరించి, మా వ్యాపార అభివృద్ధికి సహకరించి మాకు హక్కును చేర్చుకున్నారు. ఆంధ్ర ప్రజలందరూ కూడా మేము ఉన్నామని చెప్తున్నారు. ఇవన్నీ ఎలా పొందగలిగాం? దేశ విదేశాల నుంచి ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్తే తక్కువ వెహికల్ అయిపోయి సార్ ఒక సెల్ఫీ, మేడం ఒక సెల్ఫీ అంటారు.
అవును. అవును.
bigg boss వాళ్ళు పిలిచినంత స్థాయికి మేము వెళ్ళామంటే
bigg boss పిలవక ముందునే మీరు సెలబ్రిటీస్ అయిపోయారు.
నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి వచ్చాం కదా. ఎవరు చేశారు మాకు ఈ పాజిటివ్గా? ప్రజలు. ప్రజలే దేవుళ్ళని నమ్మిన మేము ప్రజలకు వాస్తవాలు తెలియజేయటం ద్వారా నెగిటివిటీని పాజిటివిటీ చేసుకున్నాం. అంటే మాలో ఉన్న నిజాయితీ, మాలోనే మోసం, నేనే 10 మంది అమ్మాయిల్ని మోసం చేసి తిరిగినోడినో, లేకపోతే ఈమెకి మోసం చేసినోడినో, నా అవసరం కోసం ఉండేవాడిని, వాడుకునేవాడిని అయితే తప్పకుండా నాకు చెప్పించి కొడతారు ప్రజలు. మాలో నిజాయితీ ఉంది. మా కుటుంబంలో గొడవ వచ్చింది, ఆ గొడవకు ఒక సర్దుబాటు. మా నిర్ణయం ఒకటి తీసుకున్నాం, ఆ నిర్ణయానికి ఒక సర్దుబాటు, దానికి ఒక సమాధానం, ప్రతిదానికి ఒక జవాబుదారీ విధానం. అది ప్రజలకు నచ్చే మాకు అంగీకరిస్తున్నారు. అనుభవాలు జీవితంలో ప్రతి ఒక్కరికి జీవితంలో మా దగ్గర చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనిషి ఒకసారి పుడతాం, మళ్ళీ పుట్టాం. ఈ జన్మలో కలెక్టర్, వచ్చే జన్మలో వ్యాపారి, ఆ తర్వాత మహానటుడు అవటం రామారావు గారిలాగా, ఇవన్నీ మనం ప్లాన్ చేసుకోవచ్చు. పుట్టిందే ఒకసారి, ఉన్నదే ఇంత, ఆ ఉన్నదానిలో మనకి ఎందుకు ఇవన్నీ, ఎవరికి ఇబ్బంది లేకుండా ఒకరి కన్నిటికి కారణం కాకుండా మనం బ్రతికితే చాలు.
అవును.
మన లైఫ్ మన ఇష్టం, మన కథకు మనమే హీరో. మహేష్ బాబు అన్నట్టు ఇంకోటి మనల్ని హీరో చేయడు, మనకు మనమే డిజైన్ చేసుకోవాలి. జీవిత సత్యం అంతే.
అవునండి. సినిమాలంటే గుర్తొచ్చి మొన్న మీరు నటించిన 'ప్రేమంటే' సినిమా రిలీజ్ అయింది. దాంట్లో మీ ఇద్దరు గెస్ట్ రోల్ చేశారు.
అవును,
అంటే ఇంకేమన్నా ఉన్నాయా లైన్‌లో వచ్చే సినిమాలు గానీ, ఎవరన్నా అంటే ఎలాంటి రోల్స్‌కు పిలుస్తున్నారండి?
పిలుస్తున్నారు, అడుగుతున్నారు.
ఏమన్నా ఉన్నాయా లైన్‌లో? త్వరలో ఏమన్నా మిమ్మల్ని అడిగి?
చెప్పారు కానీ నాకు ఆ రోల్స్, మదర్ రోల్స్ అవన్నీ నాకు ఇష్టం లేదు.
హ్మ్.
నాకు ఏదైనా ఒక విలన్ క్యారెక్టర్ చేయాలని ఉంది, నెగిటివ్
అవునా? సో, అంటే ఇప్పుడు
లెంతీ రోల్ అయితే చేయాలని ఉంది. ఇలా గెస్ట్ రోల్ అలా కాదు, ఒక లెంతీ రోల్ మంచిది వస్తే చేస్తాను.
అది మరి ఒకటి నిమిషం. ఓకే.
మంచిది వస్తే చేయండి.
అలాంటిది ఇంతవరకు రాలేదు, వచ్చేతే చేస్తాను.
సో, మీకు ఈ మదర్ రోల్ ఆఫర్ చేసింది ఎవరండి?
ఎవరో తెలియదు, ఒక టీం వచ్చారు, ఏదో చిన్న సినిమా, అలా కూడా ఇష్టం లేదు.
ఓకే.
ఒక మంచి సినిమాలో ఒక మంచి విలన్ పోర్షన్ చేయాలని.
ఆ! అంటే only villain. Suppose heroine character వచ్చిందనుకోండి.
Negative role,
నాకెందుకండి వస్తుంది నా ఏజ్కి?
అదేందండి అట్లంటారు? హీరోయిన్ క్యారెక్టర్ అనేది ఏజ్‌ని బట్టి కాదు కదా! లుక్కుని బట్టి, దీన్ని బట్టి వస్తది కదా!
లేదు, నాకు ఒక విలన్ క్యారెక్టర్, ఒక అత్త లేకపోతే ఒక విలన్, అలా ఏమైనా ఒక నెగిటివ్ షేడ్ చేయాలని ఉంది.
character roles.
negative shade చేయాలి. హ్మ్. ఓకే. మీకు srinivas గారు మీకు ఎలాంటి రోల్ చేయాలి?
నేను చిన్నప్పుడు నేను స్టేజ్ యాక్టర్, నేను
అతను కూడా విలన్ రోల్లోనే చూడాలని ఉంది,
ఆ!
నటుడిగా నాకు ఇష్టం, చాలా ఇష్టం.
ఓకే.
స్టేజ్ యాక్టర్, నాటకాలు వేసాం కాలేజీ లైఫ్లో,
హ్మ్.
నెగిటివ్లోనే చూడాలని ఉంది.
సో, మీకు కూడా నెగెటివ్ రోలేనా?
ఇష్టమే. నేను మా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో
ఏ ఆమె చెప్తుంది కాబట్టి అని కాదు. మీరు నిజంగా మీకు నిజంగా నెగెటివ్ రోల్ చేయాలని ఉందా? పాజిటివ్ రోల్ చేయాలని ఉందా?
నెగిటివ్ రోలే నాకు ఇష్టం.
ఆమె కోసం చెప్తున్నట్టుందండి మీరు.
లేదు లేదు, నెగిటివ్ క్యారెక్టర్ నాకు ఇష్టం.
ఆమె చెప్పింది కాబట్టి దాన్ని సపోర్ట్ చేస్తున్నట్టుంది మీరు.
నెగిటివ్లో కూడా మంచితనం ఉంటుంది సార్.
అది ఓకే. అది ఓకే.
రావణాసురుడిలో రావణ బ్రహ్మ నెగిటివ్గా, దుర్యోధనుడు, వీళ్ళందరూ నెగిటివ్ రోల్స్లో నెగిటివ్.
రావణాసురుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, హిరణ్యకశిపుడు కావచ్చు, చాలామంది.
దుర్యోధనుడి దగ్గర ఉన్న గొప్ప లక్షణాలు, రాజుకున్న లక్షణాలు ధర్మరాజుకు లేవు, అందుకే అడవుల పాలైనాడు.
హ్మ్. కరెక్ట్.
రాజుకి వ్యసనాల పట్ల వ్యామోహం ఉండకూడదు. వ్యసనం లేనివాడు దుర్యోధనుడు కాబట్టి రాజ్యాధికారం త్యజించే వరకు ఉన్నాడు. రాజ్యాధికారం చెయ్యాలి అనుకున్న ధర్మరాజు అడవుల పాలయ్యాడు because of జూదం. జూదం అతన్ని నాశనం చేసింది. జూదాన్ని ఆపుకోలేకపోయాడు. రాజ్యాన్ని, పాండవుల్ని, అన్నదమ్ముల్ని, భార్యని అందరినీ కోల్పోయాడు. సో ఇందులో ఎవరు గొప్పవాడు? నా దృష్టిలో దుర్యోధనుడే గొప్ప రారాజు.
దుర్యోధనుడు ఆ ద్రౌపది వస్త్రాభరణం ఒకటి లేకపోతే అతన్ని విలన్ అనడానికి కూడా.
ఆయన అహంకారం ఆయన నాశనం చేసింది.
అవును.
ఇన్ని లక్షణాలు ఉన్న దుర్యోధనుడికి అహంకారం. ప్రతి మనిషికి ఒక లోపం భగవంతుడు ఇస్తాడు, లేకపోతే భగవంతుడు అయిపోతాం మనం. ప్రతి మనిషికి ఏదో ఒకటి పెడతాడు స్వామి, ఒకటి ఇస్తే ఒకటి తీసేస్తాడు. అది దుర్యోధనుడు అహంకారం అన్నది పెట్టారు, లేకపోతే ఆయన ఇంతవరకు ఉంటాడు.
ఆయన ఆపేవారు ఎవరున్నారు?
ఓకే. Thanks అండి. ఇంకా ఏంటి madhuri గారు, మీరేమన్నా నూతన సంవత్సరంలో ఏమన్నా కొత్త కొత్త ప్రాజెక్టులు గానీ, లేకపోతే కొత్త కొత్త ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా? నెక్స్ట్ ఇయర్‌లో ఏం చేయాలనుకుంటున్నారు మీ జంట?
బ్రాంచ్ పెడుతున్నాం. బ్రాంచ్ కూకట్పల్లిలో బ్రాంచ్ స్టార్ట్ చేస్తాం.
కూకట్పల్లి బ్రాంచ్.
అంతే. ఈ 2026 టార్గెట్ కొత్త బ్రాంచ్‌లు పెట్టడం, బిజినెస్‌ని ఎక్స్‌పాండ్ చేయడం అంతే.
ఇప్పటికైతే ఇంతే.
సో, ఈ కాంట్రవర్సీలు, ఈ వివాదాలన్నిటికీ దూరంగా ఉండాలనుకుంటున్నారా 2026లో?
సార్ మా దృష్టిలో ఇది కాంట్రవర్సీ కాదు సార్.
హ్మ్.
ఎవడో చేస్తున్నాడు కావాలి. ఇప్పుడు హైదరాబాద్లో వీకెండ్స్లో ఒక 2000 ఫంక్షన్ పార్టీలు జరుగుతాయి, ఒక 2000.
హ్మ్. జరుగుతాయి. అవును. వెరీ కామన్ అవి.
రేపు ఒక 5000 జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఎంతమంది విఐపీస్ ఎంతెంతటోళ్ళు చేసుకుంటూ లేనిది మేము వెళ్తే తప్ప.
<chuckles> అదే కదా!
కాంట్రవర్సీ అది మా వార్త ఎలా అవుతుందంటే లేదు.
పైగా మీకు తాగే అలవాటు లేదు, స్మోకింగ్ లేదని కూడా చాలా సార్లు చెప్పారు.
అలా అని ఇంకోసారి అంటే నేను అది కూడా అబద్ధం చెప్పను, 2-3 నెలలకు ఒకసారి మంచి టీం దొరికి సరదాగా కూర్చుందాం చిల్ అవుదాం అనుకుంటే I will take
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఇంట్లోనే పార్టీ కండక్ట్ చేస్తాను.
ఇంట్లోనే.
హ్మ్.
కానీ బార్లకి వెళ్ళి పార్టీలకి వెళ్ళి అక్కడ తాగటం నాకు అలవాటు.
అంటే అప్పుడు madhuri గారు మీకు స్నాక్స్ ఇస్తారా?
ఇస్తాను, అన్నీ అరేంజ్ చేస్తాను.
ఖచ్చితంగా నేనే సర్వ్ చేస్తాను.
ఏం స్నాక్స్ ఎక్కువ సర్వ్ చేస్తుంటారండి?
తనకి pepper chicken fry ఇష్టం.
Pepper chicken,
ఆహా!
ఎప్పుడైనా మందు తీసుకుంటే.
kaju fry,
ఆహా!
జీడిపప్పు ఫ్రై
roasted కాదు, ఇలాంటివి
సో, అవి మీరే వండి.
నేనే చేసి పెడతాను. నేనే మా ఆయనకి పట్టుకెళ్ళిస్తాను.
మా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటామో కొంతమంది ఆఫీసర్స్, పొలిటీషియన్స్.
హ్మ్. సో, మీకేమన్నా అకేషనల్‌గా తీసుకునే అలవాటు గాని మీకు లేదా?
నాకు లేదు.
లేదు, చాలాసార్లు చెప్పాను కదా తీసుకు.
ఓకే. సో, మీ బ్రాండ్ ఏంటి srinivas గారు?
మా ఆయనకి రాయల్ సెల్యూట్ ఇష్టం.
ఓకే.
రాయల్ సెల్యూట్ కానీ, జెమ్సన్స్ కానీ, తర్వాత
Gold label.
హ్మ్.
గోల్డ్ లేబుల్ తీసుకుంటా.
ఇట్లాంటివి. స్కాచ్ మెయిన్ ఇంపోర్టెడ్
మా ఇంపోర్టెడ్ duvvada పేర్లు చెప్పాడు అని మరొక కేసు కట్టగలరు.
లే <laughs> మీకు ఇష్టమైనవి చెప్పారు. దాంట్లో తప్పేముంది?
తప్పే ఉంది.
<laughs>
విదేశీ విదేశీ మద్యం. నేనేం చెప్తున్నానంటే నేను మద్యానికి బానిసను కాదు, నాకు అలవాటు లేదు.
ఆ! యెస్.
అలా అని తీసుకోను అని చెప్పను, అకేషనల్గా తీసుకుంటాను.
వెరీ అకేషనల్. హ్మ్. హ్మ్.
ఇలా బార్లకు వెళ్ళి, పబ్బులకి వెళ్ళి, పార్టీలకు వెళ్ళి కాదు. మేము పార్టీకి వెళ్ళాము, పిలిచారు, వెళ్ళాము. వెళ్ళినంత మాత్రాన మమ్మల్ని హైలైట్ చేశారు. ఎందుకంటే అందరు చూస్తున్నారు ఈ మధ్య duvvada srinivas madhuri అంటే ఏముందా madhuri Duvvada, అందరూ చూడటానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. అవునవునవును. అంటే మీతో తన కంపెనీకొచ్చినప్పుడు తనకి కూల్ డ్రింక్ పెడతారా పక్కన?
Cool drink Pepsi, spa ఇవి ఇష్టం తాగుతారు.
okay. ఓకే. పెప్సీ ఇష్టమా బాగా మీకి? ఓకే. మీరు పెప్సీ తాక్కుంటూ మీరు మీ ఇష్టమైన డ్రింక్ చేసుకుంటూ స్పెండ్ చేస్తారు.
తనకి ఎక్కువ ఈ చికెను ఇలాంటివన్నీ అంతే చికెన్ అలాంటివన్నీ ఇష్టం ఎక్కువ తను తింటుంది.
ఎప్పుడన్నా ఈ స్ట్రెస్సు వీకెండ్స్‌లో అది. హుహు. మీ తనకిష్టమైన ఫుడ్ ఏంటండి మామూలుగా?
ఎన్వి.
ఎన్‌విలో ఏ